Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి మీకు థర్టీ టూ సైజ్ వచ్చేసి చెస్ట్ అనమాట, వేస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది. అంతేకాదండి, మనం ఇది థర్టీ ఫోర్ సైజు కూడా సేమ్ ఇదే కటింగ్ ఉంటుంది, అంటే సేమ్ ఇవే మెజర్మెంట్స్ ఉంటాయన్నమాట. పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. నేను ముందుగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నానండి. దీనిని బేస్ చేసి మనం ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను మీకు. ఫస్ట్ నేను మెజర్మెంట్స్ ఏ విధంగా వేసాను అన్నది అయితే చూపిస్తున్నానండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఒరిజినల్ లెంత్ పదమూడు ఇంచులు, స్టిచ్చింగ్ ఒక వన్ ఇంచు కలిపి పద్నాలుగు ఇంచుల లెంత్ అయితే పెట్టేశాను అనమాట. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసరికి ముప్పై రెండు, ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగాన్ని మనం మార్క్ చేసుకుంటాం కదా, ఎనిమిది ఇంచులు. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా ఒకటిన్నర లేదా రెండు మన ఇష్టము. తర్వాత నడుము లూజ్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది అండి. ఇరవై ఎనిమిది ఇంచుల్లో నాలుగో భాగం అంటే ఏడు ఇంచులు వస్తుంది కదా, ఈ ఏడు ఇంచులని ఎగ్జాక్ట్ నడుము లూజు. ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఏమో డాట్ కోసం ఎక్స్ట్రా వదిలేసుకుని తర్వాత మనం ఖర్చులకి ఎక్స్ట్రాగా ఒకటిన్నర పెట్టుకుంటాం. ఓకే, ఇవి నేను పెట్టిన మెజర్మెంట్స్ అనమాట. షోల్డర్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి, ఐదు ఇంచులు పెట్టాను షోల్డర్. ఈ ఐదు ఇంచులలో నెక్ సారీ షోల్డర్ విడతేమో రెండున్నర పెట్టాను, నెక్ విడత రెండున్నర అనమాట. ఓకేనా. అలాగే చంక డౌన్ వచ్చేసి పైన షోల్డర్ దగ్గర నుంచి ఐదున్నర ఇంచులకి మార్క్ చేశానండి, ఐదున్నర. ఒకవేళ మీరు ముప్పై నాలుగు సైజ్ కన్నా చేస్తున్నట్లయితే ఆరు ఇంచులు కూడా పెట్టేసుకోవచ్చు చంక డౌను. ఈ కార్నర్లో చంక రౌండ్ షేప్ తీయడం కోసం ఒకటి పావు ఇంచులు ఉండేలాగా మార్క్ చేశాను. ఈ కటింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా. ఈ సైడ్ వచ్చేసరికి ఎడ్జెస్ వైపున ఒక హాఫ్ ఇంచు ఖచ్చితంగా క్రాస్ తీయండి. ఈ క్రాస్ వల్ల మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. బ్లౌజ్లో మీకు ఎయిటీ కాదు నైంటీ పర్సెంట్ సైడ్ ఉగ్గులు అట్లా రాకుండా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ టిప్ అనేది ఖచ్చితంగా క్రాస్ అయితే తీయండి, ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది మీకు. ఓకే, ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని బేస్ చేసి ఫ్రంట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. చాలామందికి ఫ్రంట్లోనే డౌట్ ఉంటుంది కదా, డౌట్ లేకుండా సింపుల్గా ఎలా కట్ చేసుకోవచ్చో మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ పేపర్ ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో ఈ చివరన ఒకటిన్నర ఇంచుల పేపర్ని అయితే ఫోల్డ్ చేయండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఒకటిన్నర ఇంచులు ఫోల్డ్ చేసుకోండి. ఒకటిన్నర లేదా రెండు ఫోల్డ్ చేసినా ఇబ్బంది ఏమీ లేదు. ఓకే, అలాగే మీరు ఫస్ట్ టైం మన వీడియోస్ కనుక చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దీని చుట్టూ కూడా మార్క్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ నేను నెక్ రౌండ్ మార్క్ చేసుకున్నాను కానీ నెక్ రౌండ్ అయితే కట్ చేయలేదన్నమాట. బిగినర్స్ కూడా ఏం చేస్తారంటే నెక్ రౌండ్ కట్ చేసుకోకుండా ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ రౌండ్ కనుక కట్ చేసుకున్నారనుకోండి, మీకు ఫ్రంట్ ఎక్కువ తక్కువ అనేది రాకుండా కరెక్ట్గా వస్తుంది. సైడ్ ఈ ఏదైతే మనం షోల్డర్ విడ్త్ ఉంటుందో షోల్డర్ విడ్త్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకున్నాము. అలాగే చంక round exact chest loose marking దగ్గర కూడా ఒక పాయింట్ పెట్టుకుని ఇలా మన బ్యాక్ ఆర్మ్ హోల్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఆర్మ్ హోల్ అంటే చంక రౌండ్ అండి, బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఇలా పాయింట్స్ అనేటివి గుర్తు పెట్టుకోండి.
ఓకేనా? ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసేస్తే మనకి ఈ విధంగా మార్కింగ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ ఈ మిడిల్ డాట్ ఉంది కదా, అంటే ఇది మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు ఒకటి పావు క్రాస్ పెట్టాను అన్నాను చూసారా, ఆ మార్కింగ్ అనమాట. ఇప్పుడు చంక లోతు తీయడం కోసము మనకి క్రాస్ తిరుగుతుంది కదా, ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్గానే ఉండాలి రౌండ్. ఏదైతే ఇక్కడ మనము మిడిల్ ఒక పాయింట్ పెట్టాం కదా, అక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా లైట్గా తీయాలండి. లోతు అనేది ఎక్కువ ఎక్కువ నొక్కకూడదు అనమాట, దానివల్ల ఫ్రంట్ అనేది పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు షోల్డర్ విడ్త్ మార్కింగ్ ఉంది చూసారా, అక్కడ ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇచ్చేసాను. ఎందుకంటే మనము ఫ్రంట్ నెక్ రౌండ్ మార్క్ చేసుకోవడం కోసం అనమాట. మీకు ఒకసారి ఏం చేస్తారంటే ఒకసారి ఇది చెక్ చేసుకోండి. రెండున్నర ఇంచులు నేనైతే నెక్ విడ్త్ రెండున్నర పెట్టుకున్నాను కాబట్టి రెండున్నర వస్తుంది. ఈ రెండున్నర ఇంచులు ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి, ఎందుకంటే లైన్ అనేది క్రాస్ వెల్ వెళ్ళ వెళ్ళకుండా ఒకవేళ వెళ్ళినా కూడా మనం కరెక్ట్ చేసుకోవడానికి అవుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ డీప్ అయితే మార్క్ చేస్తున్నామండి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసరికి ఆరు ఆరున్నర వరకు పెట్టుకోవచ్చు, లేదా కొంచెం చిన్నదిగా కావాలి అంటే ఐదున్నర ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను ఆరున్నర ఇంచులు పెడుతున్నానండి. మనకి నెక్ అనేది నీట్గా రౌండ్ షేప్లో వస్తుందన్నమాట కొంచెం డీప్ పెట్టడం వల్ల. ఈ డీప్ మార్కింగ్ దగ్గర వచ్చేసరికి నెక్ విడత నేను రెండు ముప్పావు ఇంచులు ఉండేలాగా పెడుతున్నానండి. మనకి నెక్ పైన షోల్డర్ విడ్త్ దగ్గర కన్నా కూడా కింద డీప్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రా పెట్టామనుకోండి, కరెక్ట్గా మనకి అది బ్యాక్ అయినా సరే ఫ్రంట్ అయినా సరే యూ షేప్లో వస్తుందన్నమాట. నెక్ అనేది కొంచెం బ్రాడ్గా చక్కగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా ఫ్రంట్ నెక్ రౌండ్ షేప్ కూడా ఇచ్చేసాను. ఓకే, ఇక్కడ వరకు మనకి చంకలోతు అలాగే ఫ్రంట్ నెక్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ ఎలా మార్క్ చేసుకోవాలో చూస్తున్నాము. ఫస్ట్ మనకి ఫ్రంట్ లెంత్ పెట్టుకోవాలంటే బ్యాక్ బ్యాక్ లెంత్ అనేది ఐడియా ఉండాలి కదా. ఇక్కడ మనం ముందు నేను కట్ చేసిన పేపర్ కటింగ్ మీద బ్యాక్ పార్ట్ ఒరిజినల్ అంటే ఎగ్జాక్ట్ లెంత్ వచ్చేసరికి పదమూడు ఇంచులు అనమాట. పదమూడు ఇంచులకి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి పద్నాలుగు ఇంచులు పెట్టాను. మనం ఎక్స్ట్రా పెట్టిన వన్ ఇంచుతో మనకు పని లేదండి. ఫ్రంట్ పార్ట్ చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్ బ్లౌజ్ లెంత్ ఎంత అయితే పదమూడు ఇంచులు ఉందో ఈ పదమూడు ఇంచుల్లో పదమూడు ఇంచుల నుంచి మనం ఒకటి లేదా ఒకటిన్నర ఇంచులను తగ్గించినట్లయితే ఫ్రంట్ పార్ట్ వస్తుందన్నమాట. ఈ థర్టీ టూ సైజు లేదా థర్టీ ఫోర్ సైజ్కి చెప్తున్నాను నేను. ఈ సైజ్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి పన్నెండున్నర లేదా పన్నెండు ఇంచులు పెడితే సరిపోతుందండి ఫ్రంట్ పొడవు. ఓకేనా? ఒకవేళ మీరు బ్లౌజ్ పొడవు పెట్టినా కూడా షే ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది ఇంతే పెట్టుకోండి. ఇక్కడ నేనైతే పన్నెండు ఇంచులు పెట్టానండి front part length. Exact back length వచ్చేసరికి పదమూడు ఇంచులు అనమాట. పన్నెండు లేదా పన్నెండున్నర ఇంచుల వరకు మనం ఫ్రంట్ కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉండి బాగా లిఫ్టింగ్ కావాలి అనుకునే వాళ్ళకి పన్నెండున్నర ఇంచులు కూడా పెట్టచ్చు ఫ్రంట్ పార్ట్ లెంత్. ఓకేనా?
ఇప్పుడు ఈ ఫ్రంట్ కోసం మార్క్ చేసుకున్న మార్కింగ్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ ఇవ్వండి. స్ట్రైట్ లైన్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది చెస్ట్ విడ్త్. ఇప్పుడు చెస్ట్ విడ్త్ వచ్చేసరికి ఇది thirty two size thirty four సైజ్కి సంబంధించిన blouse cutting అని చెప్పాను కదా, కాబట్టి చెస్ట్ విడ్త్ వచ్చేసరికి మూడున్నర ఇంచులు పెట్టండి. చెస్ట్ విడ్త్ అంటే ఏంటి అనేది ఈ వీడియో కన్నా ముందు వీడియోలో అంటే twenty eight size blouse cut చేసినప్పుడు పేపర్ కటింగ్ చూపించినప్పుడు చెస్ట్ విడ్త్ గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. చూడకపోతే ఒకసారి ఈ వీడియో కన్నా ముందు వీడియో ఒకసారి మీరు చూడండి. చెస్ట్ విడ్త్ మూడున్నర ఇంచులు పెట్టిన తర్వాత ఇప్పుడు డాట్ విడ్త్ వచ్చేసరికి మనం రెండున్నర ఇంచులు ఉండేలాగా పెడతామన్నమాట. ఈ రెండు పావు ఇంచులు ఎలా పెట్టాలంటే మనం మూడున్నర ఇంచులు చెస్ట్ విడ్త్ లైన్ బేస్ చేసి అటు ఇటు కూడా ఒకటి పావు ఇంచులు పెడితే సరిపోతుంది. ఒక్క ఇంచు కన్నా రెండు గీతలు ఎక్స్ట్రా అనమాట. తర్వాత డాట్ లెంత్ వచ్చేసరికి రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచులు ఉండేలాగా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే రెండున్నర ఇంచులు మెయిన్ డాట్ లెంత్ అనేది పెట్టానండి. మనకి మెయిన్గా కావాల్సింది చెస్ట్ విడ్త్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి. అప్పుడే మనకి ఆ కప్ సైజ్ అంతా కూడా చక్కగా సెట్ అయ్యేలాగా వస్తుందన్నమాట. మెయిన్ డాట్ అనేది ఎప్పుడైనా సరే బ్లౌజ్కి కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చూసుకుని అయినా సరే. ఇప్పుడు ఇటువైపున వచ్చేసరికి ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. సైడ్ రెండో వైపున వచ్చేసరికి ఒక వన్ ఇంచు లేదా ముప్పావు ఇంచు ఉండేలాగా తీసుకోండి. దీనివల్ల మీకు ఏం మిస్టేక్ అయితే ఏమీ ఉండదు, కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. మనకి మెయిన్గా ఫ్రంట్ లెంత్ కరెక్ట్గా రావాలి, మెయిన్ డాట్ విడ్త్ కరెక్ట్గా ఉండాలి, చెస్ట్ విడ్త్ కరెక్ట్గా ఉన్నప్పుడే మీకు బ్లౌజ్ అనేది చక్కగా వస్తుంది. ఇలా మనం మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నడుము లూజ్ ఒకసారి మనం ఫ్రంట్లో కూడా చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు అని చెప్పాను కదా. ఇరవై ఎనిమిది ఇంచుల్లో నాలుగో భాగం ఏడు ఇంచులు మనకి ఇక్కడ నడుము లూజ్ అనేది రావాలి. ఫస్ట్ ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి మెయిన్ డాట్ మార్కింగ్ ఏదైతే ఉందో మార్కింగ్ దగ్గరికి రెండున్నర వచ్చింది. రెండున్నర ఇంచులను మళ్ళీ డాట్కి ఇటువైపు ఏదైతే మార్కింగ్ ఉందో ఇటువైపున పెట్టి నడుము లూజు ఏడు ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా ఒకటిన్నర అనేది పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మీకు ఫ్రంట్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఫ్లాట్ అవ్వడము లేదా బ్లౌజ్ మీ మెజర్మెంట్స్ కన్నా కూడా చిన్నదిగా రావడము అలా జరగదు. చాలామంది ఫ్రంట్లో మాకు గ్యాప్ ఎక్కువ వస్తుందండి అనేసి అంటున్నారు కదా, మీరు స్టిచ్చింగ్ ఎక్స్ట్రా లూజ్ అనేది యాడ్ చేయకపోవడం వల్ల మీకు ఫ్రంట్ అనేది తక్కువ వస్తుందండి. అదొకసారి మీరు చూసుకోండి. ఇప్పుడు మనకి నడుము లూజు చెక్ చేసుకునేటప్పుడు మనం డాట్ విడ్త్ ఏదైతే రెండు సారీ రెండున్నర పెట్టాం కదా, దాన్ని కౌంట్ చేసుకోకూడదనమాట. దాన్ని వదిలేసిన తర్వాతే మనం చెక్ చేసుకుంటాము. తర్వాత ఈ ఫ్రంట్లో హుక్స్ల పట్టి దగ్గర ఒక డాట్ వస్తుంది కదా, అక్కడ ఎంతైతే లెంత్ ఉంటుందో ఆ లెంత్ని ఇలా మిడిల్కి ఒక మార్క్ పెట్టుకుని మార్కింగ్కి కొంచెం కింది వైపుకైనా మార్క్ చేసుకోవచ్చు, లేదా మిడిల్ అయినా చేసుకోవచ్చు. డాట్ లెంత్ వచ్చేసరికి మనం మెయిన్ డాట్ రెండున్నర పెట్టాం కదా, ఇది కూడా రెండున్నర ఉండేలాగా పెట్టుకుంటే సరిపోతుందండి.
విడ్త్ వచ్చేసి అటు ఇటు కూడా జస్ట్ ఒక ఒక పాయింట్ విడ్త్ ఉంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర ఇంకో డాట్ వస్తుంది. ఈ ఆర్మ్ హోల్ డాట్ వచ్చేసరికి ఈ రెండింటికి ఇలా మధ్యలో క్రాస్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఇది మనం కుట్టేటప్పుడు డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చండి. నేను ఎప్పుడు కూడా ఈ డాట్ని అంత ఇంపార్టెంట్గా అయితే మార్క్ చేసుకోను, డైరెక్ట్ కుట్టేటప్పుడే వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో నాకు ఒకటిన్నర ఇంచుల గ్యాప్ వచ్చింది. ఈ ఈ రెండింటికి మధ్య క్రాస్గా కూడా ఒకటిన్నర ఇంచులు ఉండేలాగా చూసి ఈ ఆర్మ్ హోల్ డాట్ లైన్ అనేది వేసాను. ఇది కూడా అంతే, స్టార్టింగ్ చంక దగ్గర కుట్టేటప్పుడు డాట్ లైట్గా అటు ఇటు ఒక పాయింట్ విడుతూ కుడితే సరిపోతుందండి. అర్థమైంది కదా మీకు ఫ్రంట్ పార్ట్? అర్థం అవ్వకపోతే చెప్పండి, ఇంకో వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈ మూడింటికి మధ్య గ్యాప్ అనేది సమానంగా ఉన్నట్లయితే మీకు చక్కగా ఫ్రంట్ అనేది సెట్ అవుతుంది. ఇప్పుడైతే మార్క్ చేసుకున్న విధంగా కట్ చేస్తున్నానండి. కట్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, ఇలా మొత్తము ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాం కదా. కట్ చేసిన తర్వాత మనం ఎక్కడైతే డాట్ విడ్త్ పెట్టుకున్నామో ఈ డాట్ విడ్త్స్ దగ్గర చిన్న చిన్నగా టక్స్లు ఇవ్వాలండి. అది పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే మనం టక్స్లు ఇవ్వడం అలవాటుగా చేసుకున్నట్లయితే కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా రెండు ఫ్రంట్ పార్ట్లని మనము ఈజీగా కుట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నాము. షేప్ బెల్ట్ వచ్చేసరికి ఎవరికైనా సరే వాళ్ళ లూజ్ను బట్టి షేప్ బెల్ట్ లూజ్ ఉంటుందండి. ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసాను పేపర్ మీద. ఇచ్చిన తర్వాత రెండో వైపు ఎడ్జ్ వైపున కూడా ఒక స్ట్రైట్గా ఒక లైన్ ఇచ్చేసాను. ఇప్పుడు మనకి మెయిన్గా కావాల్సింది ఏంటి, నడుము లూజు. నడుము లూజులో నాలుగో భాగం, నడుము లూజు ఇరవై ఎనిమిది ఇంచులు కదా, ఇది ఇరవై ఎనిమిది ఇంచులకి నాలుగో భాగం అంటే ఏడు వస్తుంది. ఏడు ఇంచులకి మనము స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర పెట్టుకున్నాం కదా, ఈ షేప్ బెల్ట్లో ఎక్స్ట్రా వచ్చేసరికి రెండు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. అంటే ఏడు ప్లస్ రెండు అంటే మొత్తం మనకి తొమ్మిది వస్తుంది కదా, తొమ్మిది ఇంచుల లూజ్ అనేది పెట్టుకోవాలి. ఎవరి సైజుని బట్టి మనం లూజ్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ మార్క్ చేసుకున్న దగ్గర కూడా ఒక స్ట్రైట్ లైన్ ఇవ్వాలండి. ఇప్పుడు షేప్ బెల్ట్కి ఒక వైపున మూడున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఎవరికైనా సేమ్ మెజర్మెంట్స్ ఇవి. రెండో వైపున వచ్చేసరికి మూడు పావు అంటే మూడు ఇంచుల కన్నా రెండు గీతలు ఎక్కువగా పెట్టుకోవాలి. తర్వాత ఈ రెండింటికి మధ్యలో ఇంకొక మార్కింగ్ అనమాట, మూడు ఇంచులు ఉండేలాగా పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ త్రీ డాట్స్ని కలుపుతూ ఇలా డాట్ డాట్ పెట్టుకుంటూ షేప్ బెల్ట్ రౌండ్ షేప్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ మూడున్నర ఇంచులు పెట్టిన వైపు మాత్రం మనం గుర్తుంచుకోవాలండి. మనకంటే షేప్ బెల్ట్ దగ్గర మూడున్నర ఇంచులు వచ్చేలాగా పెట్టి కుడతామన్నమాట. షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్లో మూడున్నర ఇంచులు వచ్చేలాగా.
ఉక్సులు పట్టి కాజా పట్టి వైపుకి మూడున్నర ఇంచులు షేప్ బెల్ట్ విడుతుండేలాగా చూసి కుడతాము. దానికోసం అలా చిన్న కట్టు పెట్టుకుంటే మనకి ఇంకా డౌట్ ఉండదన్నమాట. లేదా అటు ఇటు ఇటు దట్టు పెట్టి కుట్టారనుకోండి షేప్ బెల్ట్, మీకు సైడ్ ఎడ్జెస్ అనేటివి కరెక్ట్గా రావన్నమాట, హెచ్చు తగ్గులు వస్తాయి. ఓకే, ఇలా మనం షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఈ షేప్ బెల్ట్ వచ్చేసరికి చాలామందికి అందరికీ ఇదే మెజర్మెంట్స్ అంటున్నారు కదా, ఎలా సెట్ అవుతుంది అనేసి అడుగుతున్నారండి. షేప్ బెల్ట్ని కూడా నేను ఇక్కడ నేనైతే మీకు ఒకసారి సెట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా చూసినట్లయితే మీకు షేప్ బెల్ట్ చిన్నదిగా కనిపిస్తుంది. షేప్ బెల్ట్ ఎప్పుడు కూడా మనము బ్లౌజ్లో డాట్ కుట్టిన తర్వాత వేస్తాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను ఇది మీకు ఫోల్డ్ చేసి చూపిస్తాను ఉండండి. ఫైనల్గా ఫ్రంట్ పార్ట్లో మనకి డాట్ అనేది ఎప్పుడు కూడా షోల్డర్కి ఇలా స్ట్రైట్గా వస్తేనే కప్ షేప్ అనేది చక్కగా నిలబడుతుందని అర్థం అనమాట. చూడండి, మనకి పేపర్ మీద చేసినప్పటికీ కూడా షేప్ అనేది చక్కగా తేలింది కదా. ఇలా రావాలి ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ అనేది మనం రెడీ చేసుకున్నప్పుడు నీట్గా రావాలి. షేప్ బెల్ట్ కూడా చూడండి, మీకు ఇక్కడ కరెక్ట్గా తెలుస్తుంది. ఇటువైపు ఏది హుక్స్లు పట్టి కాదా పట్టి వైపుకి షేప్ బెల్ట్కి మూడున్నర పెట్టింది పెట్టి కుట్టుకుంటాము మనం కుట్టేటప్పుడు చూడండి. ఓకే చూడండి, నేను షేప్ బెల్ట్ని కూడా ఈ విధంగా పిన్స్ తోటి అయితే చేసాను. చూసారా, ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ కన్నా సైడ్ కొంచెం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది అంతే. ఈ ఎక్స్ట్రాని లైట్గా కట్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి సైడ్ ఎడ్జెస్ అనేటివి కరెక్ట్గా వచ్చాయా లేదనేది కూడా ఒకసారి చూద్దాము. చూసారా, సైడ్ ఎడ్జెస్ కూడా మనకి కరెక్ట్గా వచ్చాయి. షేప్ బెల్ట్కి ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ కుట్లోకి వెళ్ళిపోతుంది, అలాగే బ్యాక్ బెల్ట్కి ఇలా హాఫ్ ఇంచ్ కుట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి రెండు ఈక్వల్గా వచ్చాయి కాబట్టి మనకంతా ఓకే. ఎప్పుడైనా సరే కటింగ్ కరెక్ట్గా ఫాలో అయితే మీకు స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గానే వస్తుందండి. సగం సగం వీడియోలు చూసి సగం సగం అర్థమైందిలే అని మీరు చేసేసి అంతా మీరు చెప్పినట్టే చేసామండి, రాలేదంటే ఎలాగండి. చూసారా, అంతా కూడా కరెక్ట్గానే వచ్చింది కదా. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.